హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు లక్ష్మీ జ్యోతి. నేను మన ఫ్రీ గురుకుల్లో baking basics and baking advance రెండు నేర్చుకున్నాను. సో ఇప్పుడు మనందరి కోసం నేను బేకింగ్ అడ్వాన్స్లో మన మేడం ప్రీమిక్స్తో ఒక ఈజీగా చేసుకునే కేక్ నేర్పించారు. సో ఇప్పుడు ఆ ప్రీమిక్స్తో నేను ఎగ్లెస్ వెనిలా కేక్ తయారు చేసి మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది నేను ఒకసారి చెప్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన ప్రీమిక్స్ కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాం. ఒక half cup vanilla cake premix తీసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి, ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. ఒక 1/4 కప్ వాటర్ తీసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేసి మనం కేక్ అనేది తయారు చేస్తాం. ఇప్పుడు మనకి ప్రీమిక్స్ కేక్ అనేది ఎప్పుడు బాగా యూజ్ అవుతుందంటే, మన దగ్గర కేక్ చేయాలంటే చాలా ఐటమ్స్ కావాలి. బేకింగ్ పౌడర్ అని, బేకింగ్ సోడా అని, ఎసెన్స్ అని, ఇట్లా ఇంకా మిల్క్ అని, కర్డ్ అని చాలా చాలా కావాలి. సో మన ఇంట్లో ఎమర్జెన్సీగా చేయాలి, అవేమి అవైలబిలిటీ ఉండవు. సో అట్లాంటి టైంలో మనకి ప్రీమిక్స్ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో ఈ పౌడర్ అనేది మాకు బేకింగ్ క్లాస్లో పావ్లి మేడం చెప్పారు. ఆ మేడం చెప్పిన ప్రతి రెసిపీ చాలా బాగా సక్సెస్ అయింది. మనకి యూట్యూబ్లో కూడా చూస్తాం, అన్నీ దొరుకుతాయి కానీ నార్మల్గా అంత బాగా రావు. సో ఇప్పుడు చెప్పిన విధంగా మనం ట్రై చేస్తే కనుక అంత బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. మనం ఒక హాఫ్ కప్ ప్రీమిక్స్ పౌడర్ తీసుకున్నాం కదా, దాన్ని ఇట్లా ఒక జల్లె లాంటి దాంట్లో వేసుకొని మనం జల్లించుకోవాలి. ఏమన్నా మనకి ఉండలు లాంటివి ఉన్నా కూడా అవన్నీ పోతాయి, మనకి ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. సో ఇట్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. సో దాని తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ తీసుకోండి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ వేసుకోండి. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మన బ్యాటర్ని ఇట్లా కట్ చేయాలి, ఇట్లా ఫోల్డ్ చేయాలి, ఇట్లా కట్ చేసి ఇట్లా ఫోల్డ్ చేయాలి. దీన్నే మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటాం. మనం ఈ బ్యాటర్ మిక్స్ చేసుకునే లోపు మనం స్టవ్ అనేది ప్రీ హీట్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. దాని తర్వాత అంతకుముందే మనం ఈ కేక్ అనేది బేక్ చేయడానికి టిన్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఇక్కడ గ్రీస్ ఒక టిన్ అనేది తీసుకొని మన కేక్ సైజ్కి సరిపడా దాంట్లో ఆయిల్ వేసేసి కొంచెం మైదా వేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బ్యాటర్ కలిపేసుకున్నాక ఈ బౌల్లో వేసుకొని బేక్ చేసుకుంటే సరిపోతుంది.
కట్ చేయను.
బ్యాటర్ అనేది లమ్స్ ఏమి లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బ్యాటర్ మనం కరెక్ట్గా కనుక మొత్తం కలిపి చేస్తే కేక్ అనేది బాగా బేక్ అవుతుంది. ఇప్పుడు మనం బ్యాటర్ అనేది లమ్స్ లేకుండా కలిపేసుకున్నాం కదా, ఈ కలుపుకున్న బ్యాటర్ని మన కేక్ టిన్లోకి పోసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది ఇట్లా మనం మొత్తం మన కేక్ టిన్లోకి వేసేసుకొని ఇట్లా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోవడానికి 1-2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చాలా చిన్న కేక్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు బేకింగ్ అనేది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. సో శాంపిల్గా ఒక చిన్న కేక్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా మనం బ్యాటర్ అనేది దీంట్లో పోసేసుకున్నాక అది కూడా నేను అక్కడ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. దీన్ని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాను నేను ఆల్రెడీ. సో ఇట్లా గాలి అనేది పోకుండా ఒక లిడ్ పెట్టేసుకొని దానికి ఇట్లా మనకి హోల్ ఉంటుంది కదా, అది కూడా కవర్ అయ్యేలాగా ఒక పేపర్ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసేసి ఈ టిన్ అనేది దీంట్లో ఇట్లా పెట్టేయడమే. సో ఇది క్లోజ్ చేసేద్దాం. ఒక 20 మినిట్స్కి ఇది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ ఆగాక మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ కేక్ అనేది ఎట్లా ఉందనేది మనం ఒక 15 మినిట్స్ ఆగాక చూద్దాం. ఇప్పుడు మనం కేక్ అనేది పెట్టి ఒక 10 మినిట్స్ అట్లా వస్తుంది. సో కేక్ అనేది బేక్ అవడం స్టార్ట్ అయింది. ఒక హాఫ్ ఆఫ్ the part అనేది బేక్ అయిపోయింది. సో ఇంకొక 10 మినిట్స్లో మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. సో ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైతే కేక్ బేక్ చేస్తున్నామో ఒక్కసారి లిడ్ క్లోజ్ చేశాక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. అట్లా ఓపెన్ చేస్తే లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి కేక్ అనేది సరిగ్గా బేక్ అవ్వదు. ఫ్రెండ్స్, నేను చేసే ఈ క్వాంటిటీ కేక్కి 15 to 20 minutes సరిపోతుంది. నా కేక్ మరీ తక్కువ ఉంది కాబట్టి నా కేక్ అనేది 15 మినిట్స్లోనే బేక్ అయిపోయింది. సో నేను ఒకసారి టూత్ పిక్ అనేది ఇన్సర్ట్ చేసి చూస్తాను. టూత్ పిక్ అనేది పెట్టినప్పుడు మనకి ఏమి పిండి అనేది అంటుకోకుండా వస్తే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. సో ఇప్పుడు మన కేక్ అనేది బేక్ అయిపోయింది. సో దీన్ని కాసేపు ఆగాక నేను డిమోల్డ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నా కేక్ అనేది కంప్లీట్గా కూల్ అయిపోయింది. సో చూడండి, పర్ఫెక్ట్గా బేక్ అయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇది నేను నైఫ్తో డిమోల్డ్ చేస్తాను, ఒకసారి చూడండి. కేక్ అనేది డిమోల్డ్ చేస్తాను.
ఇదిగోండి, మన కేక్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ మనం ఇదే ప్రాసెస్లో చాక్లెట్ ఫ్లేవర్ కూడా చేసుకోవచ్చు. సో దానికి తగినట్టు మనం కోకో పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన కేక్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇట్లా మనం ఇంట్లోకి సంబంధించిన కేక్స్ కానీ ఏదైనా కుకింగ్కి సంబంధించినవి ఏదైనా నేర్చుకోవాలన్నా మన ఫ్రీ గురుకుల్లో మనకి ఒక 150+ కోర్సెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో అందరూ కూడా Free Gurukul యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Free Gurukul ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎవ్రీ మంత్ 25th registration start అవుతుంది. సో అప్పుడు అందరూ రిజిస్టర్ చేసుకోండి. సో అందరికీ బాగా యూజ్ అవుతుంది. Thank you Free Gurukul.